బట్ ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఆపర్చునిటీస్ ఉంటాయి దానికోసం ఏ లూప్ తీసుకుంటే బాగుంటుంది ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది ఫాలో అయితే స్టేజ్ మీద ఉన్న చార్టోన్ కంటే మీరు ఇంకా ది బెస్ట్ ప్లేస్లో ఉంటారు ఓపెన్గా చెప్పాలంటే మోటివేటింగ్ అండ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ సిఎల్ అండ్ డిఫరెంట్ కోర్సెస్ తెలంగాణ డిగ్రీ అండ్ పీజీ కాలేజెస్ శ్రీ శ్రీపాద గణేష్ గారు గారు గుడ్ మార్నింగ్ ఈరోజు మన జగిత్యాల జిల్లాలో కామర్స్ ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కెరీర్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి మనం అడగగానే టైం ఇచ్చి వాళ్ళ వాల్యుబుల్ టైం ఇచ్చి మీకు చేసినటువంటి శ్రీ శేఖర్ రెడ్డి గారు వైస్ చైర్మన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ చార్టర్ అవుంటైన్స్ ఆఫ్ ఇండియా కరీంనగర్ చా బ్రాంచ్ వైస్ చైర్మన్ అలాగే శ్రీ వెంకట చాలా మంది విద్యా వాళ్ళు ఉన్నారు చదువుకున్న వాళ్ళు ఉన్నారు చాలా బాగా చదువుతున్నారు పిల్లలు కూడా బాగా ఎక్సలెంట్ చాలా చాలా బాగా చదువుతున్నారు కానీ అందరూ ఏం చదువుతున్నారు అంటే అందరూ బీటెక్ ఎక్కువ మంది బీటెక్ సైడ్ వెళ్తున్నారు డిస్టిక్లో కూడా ఎవరు సీఎంఈ ప్రోగ్రామింగ్ ఆర్గనైజేషన్ చేస్తే కౌన్సిలింగ్ చేసే ప్రోగ్రామ్ ఎవరైతే అది ఫస్ట్ టైం అని చెప్పేసి నేను థింక్ చేస్తున్నాను సో దీన్ని ఇంజర్ చేసుకోవాలి ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నా కూడా సీఏ కావడానికి ఛాన్స్ ఉంటుంది మేజర్గా ఎంఈసీ పిల్లలకు చాలా బెనిఫిట్ ఉంటుంది ఎంఈసి పిల్లలు జగిత్యాలో కూర్చొని సీఏలో ఉన్న త్రీ స్టేజెస్లో సీఏ ఫౌండేషన్ని జగి క్రాక్ చేయొచ్చు శ్రీ చైతన్య కాలేజ్ నుంచి కూడా చాలామంది క్రాక్ చేస్తున్న ఉన్నారు ఫస్ట్ లేయర్ బట్ సెకండ్ లేయర్ థర్డ్ లేయర్ అనేది కొంచెం టఫ్ ఉన్న ఒక ప్లాన్లో వెళ్తే దాని ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో మీరు తెలుసుకోగలిగితే మీరు ఆ కోర్స్ కోసం పాటుపడే డే అనేది ముందు ముందు ఉంటుంది నాకంటే ఎక్కువ ఇక్కడ ఉన్న సిఏ చాట్లో అకౌంట్స్ మెంబెర్స్ ఉన్నారు వాళ్ళు ఇంకా క్లియర్గా చెప్తారు సో ఇంత మంచి ఆ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఈ టీమ్స్ భారతదేశంలో ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటువంటి రంగం ఎక్కువ శాతం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే రంగం ఎక్కువ శాతం ఉద్యోగాలను ఇస్తూ మనం సెల్ఫ్గా ఎదుర్ చేసే అవకాశం ఇచ్చేటువంటి రంగాలు ఏమైనా ఉందంటే అది కామర్స్ రంగం దానివల్ల సర్వీస్ సెక్టార్ ఎక్కువగా ఇస్తుంది అందులో కామర్స్ సెక్టార్ ఎక్కువగా ఇస్తుంది సో అంటే ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఆపర్చునిటీస్ ఉన్నటువంటి ఈ కామర్స్ రంగాన్ని మన పిల్లలకి ఎందుకు దీన్ని తెలుస్తలేదు అంటే మన దగ్గర ఏం ఏముంది అంటే జనరల్గా కామర్స్ అంటే సీఈసీ వేయాలి సీఈసీ ఎవరు చేయాలి అంటే అంత పిల్లలు మనమే ఏమిన్నా నేను కూడా ఒక టీచర్ మనం ఓపెన్గా మాట్లాడాలి సీఈసీ ఎవరు చేయాలి అంటే టెన్త్లో మ్యాథ్స్ భయపడ్డ వాళ్ళు బైపీసీ చేయాలి మ్యాథ్స్కు బైపీసీకి భయపడ్డ వాళ్ళు సీఈసీ చేయాలి అని ఒక దురభిప్రాయం ఒక చిన్న అభిప్రాయాన్ని పిల్లల్లో కూడా గత కొన్ని ఏళ్ళ నుంచి ఇన్కల్గేట్ చేయడం పడదు కానీ అది తప్పు కామర్స్ అనేటువంటిది ఒక వండర్ఫుల్ ప్రొఫెషన్ మీరు ఇవాళ చూడండి అమ్మాని కొడుకు బీటెక్ చేయలేదు విన్నారా ఒక అదాని కొడుకు బీటెక్ చేయలే వాళ్ళంతా ఏం చేసారు వాళ్ళంతా వాళ్ళంతా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వాళ్ళు చంద్రబాబు నాయుడు కొడుకు బీటెక్ చేయలేదు వాళ్ళంతా ఏం చదువుకున్నారు వాళ్ళంతా విదేశాలకు వెళ్ళి కామర్స్ విద్య నేర్చుకొని వచ్చారు వాళ్ళంతా ఎంబీఏ చేసి వచ్చారు వాళ్ళంతా బిజినెస్ మేనేజ్మెంట్ చేసి వచ్చారు చేసి వచ్చి ఇక్కడ వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని క్యారీ చేస్తున్నారు Mereka ini, ini profil ini, bisnes